ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ షాపుల్లో అందించే బియ్యం నాణ్యమైన సన్న బియ్యాన్ని అందించాలని నిర్ణయించడం, అమలు చేయటం హర్షణీయం. ఆంధ్రప్రదేశ్లో స్వర్గీయ ఎన్టీ రామారావు అధికారంలో రాగానే మార్కెట్లో 3 రూపాయలు ఉన్న బియ్యాన్ని 2 రూపాయలకు అందిస్తూ ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. చాలా కాలం పాటు అది ఆహార భద్రతకి తోడ్పడింది. కానీ రాను రాను ఈ 3 రూపాయలు విలువ చేసే మార్కెట్ బియ్యం ఈరోజు 50 రూపాయలకు చేరింది. కానీ ఆనాడు 2 రూపాయలు ప్రకటించిన బియ్యం ఈరోజు ఉచిత బియ్యంగా మారింది. 1 రూపాయి చెల్లించకుండా కూడా ప్రతి వ్యక్తికి 6 కిలోల బియ్యం అందిస్తూ ఉన్నారు. చూడటానికి చాలా మంచి పథకంగా, పేదల యొక్క ఆహార భద్రతను కాపాడేదిగా, పేదల యొక్క ఆకలిని తీర్చేదిగా కనపడుతూ ఉంది. కానీ ఆచరణలో ఈ పథకం ఆంధ్రప్రదేశ్లో అవినీతి పరులైన అధికారులకి, అవినీతి పరులైన ఎమ్మెల్యేలకి, ప్రజాప్రతినిధుల యొక్క ఆకలిని తీరుస్తూ ఉంది. ప్రతి నియోజకవర్గంలో 6-7 మండలాలు ఉంటున్నాయి. ప్రతి మండలానికి ఒక ఏజెంట్ని ఎమ్మెల్యే నియమించి వారి దగ్గర నుంచి ప్రతి నెల లక్షలాది రూపాయలు లంచంగా తీసుకొని వారు ఈ అక్రమ బియ్యాన్ని, ఈ రేషన్ బియ్యాన్ని గ్రీన్ ఛానల్ ద్వారా ఇతర ప్రాంతాలకి తరలించడానికి ఉపయోగపడతాం. కింద విఆర్ఓ దగ్గర నుంచి అత్యున్నత స్థాయి వరకు ఈ అవినీతి కొనసాగుతూ ఉంది. ఇది బహిరంగ రహస్యం. దీనికి ప్రధాన కారణం ఈరోజు చౌక డిపోల్లో ఇస్తున్న బియ్యం అది దొడ్డు బియ్యంగా ఉండటం, అది తినటానికి అంత అర్హత లేని విధంగా ఉండటం, ప్రజల్లో వాటి పట్ల పూర్తి వ్యతిరేకత ఉండటం వలన వారెవరూ వాడుకోవటం లేదు, వినియోగించుకోవటం లేదు. వారు కిలో 10 రూపాయల నుంచి 12-13 రూపాయల మధ్య అమ్ముతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రేషన్ షాపుల దాకా వెళ్ళనక్కర్లేదు, మీ ఇంటికే మేము బియ్యం డెలివరీ చేస్తామని చెప్పని ఒక 9,000 వాహనాల్ని కొని ఇంటికి బియ్యం అందించే పథకాన్ని ప్రవేశపెట్టారు. కానీ ఆచరణలో ఆ వాహనం ఆయా సెంటర్లో మధ్యలో ఆగటం, చుట్టూ అనేక మంది వచ్చి బియ్యం తీసుకోవటం చూస్తున్నాం. ఈ క్రమంలో ఆ వాహనదారుడు బహిరంగంగా అడుగుతూ ఉన్నాడు, మీకు బియ్యం కావాలన్నా డబ్బులు కావాలన్నా అని అడిగి, పదే పదే అడిగి వారి దగ్గర సంతకాలు అవన్నీ తీసుకొని డబ్బులు ఇచ్చి పంపిస్తున్న పరిస్థితిని చూస్తున్నాం. కొన్ని లక్షల టన్నుల బియ్యం అక్రమ మార్గాలు పడుతూ ఉంది. అవి తిరిగి రైస్ మిల్లుకి వెళ్ళి మళ్ళీ లెవీ రూపంలో వెనక్కి రావటం కానీ, లేదా కాకినాడ లాంటి పోర్టుల నుంచి ఇతర దేశాలకు పంపటం కానీ, లేక మంచి బియ్యంలో కల్తీకి ఉపయోగించడం కానీ, లేక కోళ్ళ ఫారాలకు కానీ, లేక ఆయా హోటల్లో దోశలకి వీటన్నిటికీ ఉపయోగించడానికి కానీ వీటిని వినియోగిస్తూ ఉన్నారు. ఇంత అవినీతి జరుగుతుందనే విషయం బహిరంగ రహస్యమైనప్పటికీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు గడుస్తున్నా ఈ పథకం పట్ల పునరాలోచించడం కానీ, మంచి బియ్యం, నాణ్యమైన బియ్యం, సన్న బియ్యాన్ని అందించాలనే తపన పడటం కానీ జరగటం లేదు. అధికారంలో రాగానే దాదాపు 4000 రేషన్ షాపుల్ని తొలగించి వాటి స్థానంలో కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వ్యక్తుల్ని రేషన్ షాపుల యజమానులుగా నియమించడం జరిగింది. నిన్ననే నాదెండ్ల మనోహర్ గారు పత్రికా ప్రకటన చేస్తూ, ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తూ, హాస్టల్స్లో, ప్రభుత్వ హాస్టల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో మధ్యాహ్న భోజన పథకంలో సన్న బియ్యాన్ని ప్రవేశపెడతామని, అందిస్తామని ప్రకటించారు. ఇది హర్షణీయం. కానీ ఇదే పరిస్థితిని మొత్తం అన్నిటికీ వర్తింపజేయాలని Jana Chaitanya Vedika కోరుకుంటుంది. రేషన్ షాపులకు వచ్చే ప్రతి బియ్యం బాగా నాణ్యమైన బియ్యం, సన్న బియ్యం అందించగలిగితే 100కి 100 మంది వాటిని వాడుకుంటారు. మార్కెట్లో 50 రూపాయలు పెట్టుకునే బదులు రేషన్ బియ్యాన్ని వాడుకోవడానికి ఇష్టపడతారు. ఆ ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. గతంలో జరిగిన ఈ వాహనాల కొనుగోలులో జరిగిన అవినీతి కానీ, లేదా ప్రస్తుతం జరుగుతున్న అవినీతి కానీ, ఎమ్మెల్యేల యొక్క నేపథ్యంలో, ఎమ్మెల్యేల యొక్క నేతృత్వంలో అనేక మంది ఏజెంట్లు బయలుదేరి ప్రతి మండలానికి ఒకరు చొప్పున ఈ అవినీతిలో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. వీటి మీద కూడా విచారణ జరపాలని, భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకూడదని కోరుకుంటున్నాను. పేదలకి ఆహార భద్రతను కల్పిస్తున్నాం, పేదల యొక్క ఆకలిని తీరుస్తున్నామని ఘనంగా చెప్పుకునే ఈ పథకాన్ని నిర్వీర్యం చేస్తూ అవినీతిమయంగా మారుస్తూ ఉన్న పరిస్థితికి స్వస్తి పలకాలి.